ఒక పందెం కోడి, ఒక పొగరు లాంటి యాక్షన్ సినిమాలో నటించిన విశాల్ సో రీసెంట్గా ఒక మూవీ ఈవెంట్లో పాల్గొన్నారు. ఆయన చాలా అంటే చేతులు వణికిపోతూ చాలా వీక్గా అనారోగ్యంగా కనిపించారు. ఆయన గురించి చాలామంది సోషల్ మీడియాలో బాధపడుతున్నారు. అసలు ఏమైందంటారు ఆయనకు?
నాకు అందరూ బాధపడుతున్నారు, నాకైతే నిజంగా సంతోషం వేసింది.
ఎందుకండి?
అది 12 ఏళ్ల సినిమా అమ్మ మదగజ రాజా అని ఎప్పుడెప్పుడో పాపం 2013 నుంచి ఏమో ఇదిగో రిలీజు అదిగో రిలీజ్ అదిగో రిలీజ్ అంటే అవ్వకుండా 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 ఇప్పుడు రిలీజ్కి వచ్చింది. రేపు 12కు ఉంది సినిమా.
ఓకే.
అయితే ఇన్నాళ్ళకు వచ్చింది కదా అని చెప్పేసి యాక్చువల్గా చాలామంది హీరోలు మర్చిపోతారు, అసలు పిలిచినా పోరు తెలుసా కొంతమంది అయితే అలాంటి ఈవెంట్లకి. అంటే నేను చాలామందిని చూసా, చెప్తున్నా, కెరీర్ స్టార్టింగ్లో సినిమా చేస్తారు, అవి రిలీజ్ అవ్వవు, ఆగిపోతాయి.
అవును.
తర్వాత ఎప్పుడో ఏదో సినిమా చేస్తే అవి రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవుతాయి. ఆ పిచ్చి సినిమాని ఇప్పుడు వీడి నిర్మాత ఎవడో కొని రిలీజ్ చేసుకుంటా అంటే అసలు వాళ్ళ ప్రమోషన్ కూడా రారు, డబ్బింగ్ కూడా పోరు.
అవును.
కానీ పాపం ఈయన 12 ఏళ్ళ తర్వాత ఆయనకు నచ్చిన సినిమా ఏదో రిలీజ్ అవుతుంది అని అందరికి చెప్పాలి, విశాల్ సినిమా వస్తుంది, ఎవరెవరో మాట్లాడితే తెలియదు కదా అని చెప్పి తను వచ్చి మాట్లాడాలనుకున్నాడు. నెంబర్ 1. నువ్వు అనుకున్న టైంకి ఏమైంది, నీకు కంటి కింద గాయమయ్యి దీనికి చికిత్స తీసుకుంటే ఇది కొంచెం స్వెల్లింగ్ వచ్చింది, ఇలా ఫేస్లో టైప్ ఆఫ్ చిన్న స్వెల్లింగ్ ఉంది, అది ఇంకా తగ్గల.
ఓకే.
అంటే ఆ టైంలో you are under treatment. అదే టైంలో నీకు ఫుల్ వైరల్ ఫీవర్ వచ్చింది, అవి అనుకుతా ఉన్నావు.
ఓకే. అవును.
అయినా సరే యాక్చువల్గా ఇవాళ రేపట్లో హీరోలు అనారోగ్యంగా ఉంటే బయటికి రారు,
అవును.
బాగా హెల్తీగా ఉండి ఎనర్జెటిక్గా ఉండి విగ్గు కూడా నీట్గా సెట్ అయితేనే బయటికి వస్తారు.
అవును.
కానీ అసలు ఎలా ఉన్న మనిషి అలా మంచంలోంచి లేచి అలా వణుకుతా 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 నా సినిమాని చూడండి అని చెప్పాడు చూసావా, Such a real sweet person.
అవునండి.
నిజంగా చెప్పాలంటే అసలు రారు బేసికల్లీ. అసలు 12-13 ఏళ్ళ తర్వాత సినిమా అంటే అసలు బేసిక్గా చాలామంది మర్చిపోతారు, డబ్బింగ్లకు పోరు, ప్రమోషన్లకి రారు, అదేంటో కూడా తెలియదు.
అవును.
ఈ 13 ఏళ్లలో విశాల్ కేర్లో బోల్డ్ అని హిట్లు వచ్చాయి, బోల్డ్ అని ఫ్లాప్స్ వచ్చాయి. కానీ హీరోగా ఆయన ఒక లెవెల్లో ఉన్నాడు, నడిగర్ సంఘంకి ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు.
అవును.
ఆయన అన్నీ మారిపోయాయి, ఆయన I mean status మొత్తం మారిపోయింది.
ఓకే.
అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరంలా. కానీ పాపం ఆ స్టేజ్లో కూడా ఒరే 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 నా సినిమా ఒకటి నేను చేశాను, 12 ఏళ్ళ తర్వాత ఇప్పుడు రిలీజ్కి వచ్చింది, ఇప్పుడు నేను రాకపోతే మళ్ళీ ఎక్కడ వాయిదా పడుద్దో ఏంటో, దాన్ని ఎట్టుకేలకు రిలీజ్ చేయాలి అని చెప్పేసి వచ్చాడు. ఇప్పుడు అవన్నీ మనకి చాలామంది చనిపోయిన ఆర్టిస్టులు ఉంటారు, పాత అవి హీరోయిన్ ఏంటి ఇలా ఉంది అనుకుంటాం, విశాల్ ఏంటి ఇలా ఉన్నాడు అనుకుంటాం, పాతదే. కానీ ఇప్పుడు రిలీజ్ అవుతుంది.
మనస్ఫూర్తిగా చూడండి మదగజ రాజా సినిమా. నిజంగా అది హిట్టో ఫట్టో సినిమా, కథ బాగుందో లేదో తర్వాత సంగతి అండి. బాగాలేదు బాగుందని మాత్రం జడ్జ్ చేయొద్దు. ఎందుకంటే ఒక పుష్కరం క్రితం సినిమా కథ అది.
హ్మ్. అవును.
ఆ రోజుల్లో కథలు ఎలా ఉండేవో మనం యూట్యూబ్లో చూస్తున్నామా అలాగే దాన్ని చూడాలి.
హ్మ్. ఓకే.
దీంట్లో అవి లేవు ఇవి లేవు అనొద్దు మళ్ళీ, అంటే ఇప్పుడు వచ్చిన కథ కాదు కదా.
అవును. అప్పుడున్న సిట్యుయేషన్స్ వేరు ఇప్పటికి పోలిస్తే.
అప్పుడున్న సిచ్యువేషన్ వేరు, అప్పుడున్న కెమెరా పనితనం వేరు, అప్పుడున్న ఎడిటింగ్లు వేరు, అప్పటి విఎఫ్ఎక్స్లు వేరు, అప్పటి గ్రాఫిక్స్లు వేరు.
హ్మ్. అవును.
సో అలాగే చూసి బాగుంటే బాగుంది, బాగాలేకపోతే బాగాలేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తే బెటర్. బట్ ఈయన మాత్రం దాని ప్రమోషన్స్కి రావడం నాకు నచ్చింది.
అంటే ఈయన వైరల్ ఫీవర్ వల్లనే ఇలా అయిందంటారా? లేకపోతే ఇంకా వేరే ఏమన్నా?
కొంచెం వైరల్ టైంకి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం మన సినిమాని ఉందా, ఆ టైంకి మనం బాగాలేం అంతే, ఏదో అయ్యింది, మొత్తానికి సిగ్గా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అయినా సరే అసలు బయటికి రావడానికి ఇష్టపడరు.
అవును.
ఇప్పుడు సమంత కూడా మైసైటిస్ టైంలో పాపం స్టేజ్ ఎక్కలేక సుమకి ఇంటర్వ్యూ ఇచ్చింది కూర్చోబెట్టుకొని, మొహం అంతా వాడిపోయి ఇలా ఉండింది.
అవును. హ్మ్. అవును.
కానీ ఆ సినిమాకి అయితే ప్రమోషన్ అవసరం కాబట్టి ఇచ్చింది.
హ్మ్.
బట్ ఈయన మరీ దారుణం, అసలు మాట రావట్లా, మొహం అంతా వాడిపోయింది, చేతులు వణుకుతున్నాయి, కానీ అందరూ నా సినిమా చూడండి అని చెప్తున్నాడు.
స్టేజ్ పైనే. హ్మ్.
ఇంతకంటే ఏం కావాలి ఒక హీరో, ఓ డైరెక్టర్కి, ఓ ప్రొడ్యూసర్కి.
అవును.